తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్ర నటుడు మెగాస్టార్ చిరంజీవి గారు సినిమాలే కాకుండా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా సంవత్సరాల క్రితమే ఒక చారిటబుల్ ట్రస్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చారిటబుల్ ట్రస్టులో ముఖ్యంగా బ్లడ్ బ్యాంకు, I bank ఇవి నిర్వహిస్తున్నారు. వీటికి ఎక్కువగా తోడ్పాటును అందించింది చిరంజీవి. ఏ విధంగా అయితే ఈ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించడానికి కృషి చేసిండ్రో అదే స్థాయిలో ఆయన యొక్క అభిమానులు, అభిమాన సంఘాలు కూడా కృషి చేసినాయి. చిరంజీవి గారి బర్త్డే సందర్భంలో కానీ, లేదు వివిధ వ్యక్తుల, జాతీయ నాయకుల బర్త్డే సందర్భాల్లో బ్లడ్ డొనేట్ చేయడం, అదేవిధంగా ఐ డొనేట్ చేయడం, ఇలాంటి చాలా చూసినాం. అది కాక చాలామంది సామాజిక స్పృహ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కూడా ఈ చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కు అప్పుడప్పుడు తోడ్పాటును అందించడం, ప్రభుత్వాలు కూడా అవసరమైన మేర ఆ చారిటబుల్ ట్రస్ట్కు వాళ్ళకు ఉన్నటువంటి సర్దుబాటును బట్టి సహాయం చేస్తూ వచ్చిండ్రు. ఇప్పటి వరకు ఇది కేవలం మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మనకు అవగాహన ఉన్నటువంటి ఒక చారిటబుల్ ట్రస్ట్గా చూసినాం. కానీ ఇప్పుడు ఇది విదేశాల నుంచి కూడా విరాళాలు సేకరించుకోవడానికి, తీసుకోవడానికి కేంద్ర హోంశాఖ అనుమతి ఇవ్వడం జరిగింది. జనరల్గా విదేశాల నుంచి ఒక ట్రస్ట్కు విరాళాలు తీసుకోవాలంటే కేంద్ర హోంశాఖ వచ్చేసి FCRA, foreign contribution regulation act, దాని యొక్క నిబంధనలకు అనుగుణంగా వాళ్ళ యొక్క పర్మిషన్తోనే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంతవరకు చిరంజీవి ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్కి అవకాశం లేదు. ఇప్పటి నుంచి ఇంకా విదేశాల నుంచి విరాళాలు తీసుకోవచ్చు. దాని ద్వారా ఈ చారిటబుల్ ట్రస్ట్ను విస్తరించవచ్చు, ఇంకా కొంచెం పెద్దగా చేయొచ్చు, వీలుంటే ఇతర రాష్ట్రాలకు కూడా చేయొచ్చు, ఇతర దేశాలకు కూడా చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద చిరంజీవి గారు కొద్దిగా ఏదన్నా ఇంకా కాన్సన్ట్రేషన్ చేసి దీన్ని విస్తరించే అవకాశాన్ని పరిశీలిస్తే మంచిదే. వాస్తవంగా గతంలో చాలా వాటికు విదేశీ విరాళాలు తీసుకునే అవకాశం ఉంది. కానీ ఆ మధ్యకాలంలో కొన్ని ఇబ్బందులు రావడం, ముఖ్యంగా కొన్ని అవినీతి ఆరోపణలు రావడంతో ఈ యొక్క FCRA, foreign contribution regulation యాక్ట్లో కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇలా ఫారిన్ అంటే విదేశీ విరాళాలు రావడం కొంచెం కఠినతరమైంది. సరే, చిరంజీవి గారికి హోంశాఖకు సంబంధించి అమిత్ షా గారు అనుమతి ఇచ్చిండ్రు. ఇప్పటి నుంచి ఇంకా ఇతర దేశాల్లో ఉండేటువంటి వాళ్ళు మన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కు ఇవ్వాలి, మనం కూడా తోడ్పాటు అందించాలి, సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు విరాళాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటి నుంచే ఈ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులకు ముఖ్యంగా చిరంజీవి గారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సింది వస్తుంది. సరే, గతంలో అంటే చాలా ఆరోపణలు వచ్చినాయి. ఆయన రాజకీయాలకి ముఖ్యంగా ప్రజారాజ్యం పెట్టిన సందర్భంలో బ్లడ్ అమ్ముకుంటున్నాడు, అవి అమ్ముకుంటున్నాడు, అవి ఇవి అని రకరకాల ఆరోపణలు వచ్చినాయి. సరే, ఈ పూర్తిగా నిజాల అబద్ధాలనే పక్కన పెడితే ఒక ఆరోపణ అయితే వచ్చింది. అంటే జనరల్గా సమాజంలో ఏదైనా ఒకటి నిర్వహిస్తున్నప్పుడు ముఖ్యంగా అది సొసైటీకి సంబంధించింది అయినప్పుడు ఖచ్చితంగా బాధ్యతాయుతంగా ఉండాలి, ఖచ్చితంగా అకౌంటబిలిటీ కూడా ఉండాల్సి ఉంటుంది. ఇప్పటి నుంచి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇదంతా మళ్ళీ అక్కడి నుంచి ఏదో నిధులు వస్తుండే, ఇదంతా మనీ లాండరింగ్లోకి వెళ్ళిపోతుందని రకరకాల ఆరోపణలు వస్తాయి. ఏదేమైనా కేంద్రం కూడా అనుమతి ఇవ్వడం మంచిదే. ఎందుకంటే ఒక ట్రస్టు, ఒక చారిటీకి సంబంధించిన ట్రస్టు ఎంతో కొంత ఏదో ఒక రూపంలో సమాజానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇలాంటి నిర్ణయం, ఇలాంటి అనుమతి అనేది మంచిదిగానే మనం భావించవచ్చు.